ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తా అనేది మనం అంతా కూడా గేదెలు దున్నపోతులకు సంబంధించినవి చూస్తామండి. సో ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం 5 గంటలకు అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుంది. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru టౌన్లోకి వస్తుంది అనమాట. సో ఇక్కడ ప్రతి వారం ఉదయం 5 గంటలకి ఆవులు కానీ, ఎద్దులు కానీ, దేశీయ కోడలు కానీ, ఒంగోలు జాతి కానీ, హెచ్ఎఫ్ ఆవులు కానీ, సో అన్ని రకాల ఆవులకు సంబంధించిన మార్కెట్ జరుగుతుంది అనమాట. సో అందులో ఒక పార్ట్ ఈ మనకి ఇక్కడ గేదెలు అంటే ఎనుములు దున్నపోతులకు సంబంధించినట్టు వస్తాయి. సో ఇవి ఏం రేట్లు పోతున్నాయి, ఏమి దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని చెప్పి మనం అయితే ఒక వీడియో చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రేట్లు ఏం రేట్లు పోతున్నాయి, ఇవన్నీ కూడా నాటు రకాలు అనమాట. నాటు రకాలు ఎనుములు దున్నపోతులు. సో మన ఏరియాలో ఆ విధంగా పిలుస్తారు, ఇంకొన్ని ఏరియాలో గేదెలు బర్రెలు అని పిలుస్తారు అనమాట. మనం అయితే ఎనుములు అని పిలుస్తాము. సో దున్నపోతులు అనమాట ప్రజెంట్ ఇవి చిన్న సైజులో ఉండేటివి అన్నీ. ఏం రేట్లు చెప్తారు ఏమనుకుంది ఏనా? ఏం చెప్తారన్నా? ఏం చెప్తారన్నా? ఏం చెప్తా అన్నారు? ఒక దీన్ని ఏం చెప్తారు? 10,500. అవి నా చిన్నయ్యే 9.5. ఓకే ఫ్రెండ్స్, చూసేవైతే 9,000 9,500 రూపీస్ ఆ విధంగా చెప్తున్నారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. 9,000, 9, 9.5 వెయ్యి, 10,000 అటు చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీడియం సైజులో చిన్న సైజులో ఉండేవి అనమాట. ఇవంతా కూడా సంవత్సరం లోపల అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం ఎక్కువ అయితే మేలు వచ్చాయి. సో ఏదైనా ఫీమేల్ ఉన్నా కూడా చూద్దాము. 9, 10, 11 ఆ విధంగా చెప్తారు. సైజును పెరిగే గుడికి రేట్లు అనేవి మారుతూ ఉంటాయి అనమాట. ఇవేం చెప్తారన్న జత? 16,000. సో రెండు కలిపి 16,000 చెప్తారు. అప్పుడు ఒక్కోటి మనకైతే 8,000 అనేది పడుతుంది అనమాట. సో 8,000 రూపీస్ అనేది జత మీద చెప్తారు, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో ఇవి ఈ రెండు కలిపి. సో ఇంకా సైజులు మారే గుడికి రేట్లు మారుతూ ఉంటాయి అనమాట. ఇవి కొంచెం చిన్న సైజులో అయితే ఉన్నాయండి. సో ఇవేం చెప్తారో కనుక్కుందాం. అన్నా ఏం చెప్తారన్నా ఒకటి? 6,000. 6,000 రూపీస్ అని చెప్తానండి. చెప్పడం ఒక్కొక్కటి ఈచ్ వన్ 6,000, 6,000 రూపాయలు నేను చెప్తా ఉన్నారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మేల్ ఆర్ ఫీమేల్ ఏమన్నా ఉన్నాయో కూడా చూద్దాం మనము. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి మేలే, దున్నపోతులే అనమాట. సో చెప్పడం అయితే 6, 7, 8, 9 అయితే ఉన్నాయి. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చి పెద్ద సైజు అయితే ఒకటి ఉంది. అదేం చెప్పారన్న పెద్దదే? అది ఆయనదే. ఇంత 20,000 ఉంటుందా? ఎక్కువ ఉంటుందా? 20,000 ఉంటుంది. ఓకే, 20, 25 ఆ విధంగా చెప్తారండి దాన్ని. సో దాని తర్వాత ఏడైతే బేరం జరుగుతున్నాయి. ఏం రేట్లు చెప్తారనేది వాళ్ళ నోటితో కనుక్కుందాం. ఏమన్నా బేరం అయిందా? ఎంతకైందినా? ఎంతకైంది ఏంటి? ఏం రేటు అయిందన్నా?
ఓకే, రేట్ ఇంకా తెగలేదంటండి. సో వ్యాపారం జరుగుతుంది. ఇవి ఏం చెప్తారు బ్రదర్? ఇది 9,000. ఓకే, ఇది వచ్చి ఈ రేంజ్లో ఉండేటి 9,000 9.5 వెయ్యి అట్లా చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. అది కూడా అంతే, ఒక 8, 9 ఆ మధ్యలో అయితే వ్యాపారం జరుగుతూ ఉండొచ్చు. సో చూడొచ్చు అనమాట. ఇదే అన్న కొనుక్కున్నారా, అమ్ముతాను రా? ఎంత పడిందన్నా? అన్నా 8,000. సో 8,000 రూపాయలకి అయితే కొన్నారంట అన్న, చూసుకోవచ్చండి. ఇది ఫైనల్గా వచ్చి దీన్ని వచ్చి 8,000 రూపాయలు అయితే కొన్నారు. అన్నీ కూడా మేల్ ఫీమేల్ లేవండి, మేల్ అయితే ఉన్నాయి. నా మీరు దేనికోసం అనుకుంటున్నారు నా ఇది? దేవుడి కోసమనా? ఓకే. సో ఈ ఇనుములు రావా ఇక్కడ? అన్నీ అవే వస్తున్నాయా? అన్నీ ఆపకుండాయా? ఓకే, ఎనుములు తక్కువ, అన్నీ దున్నపోతులు ఎక్కువ వస్తాయి. ఓకే, ఇవన్నీ కూడా అవే, అన్నీ కూడా అవేనండి, మేలే. సో 8, 9, 10 అట్లా జరుగుతున్నాయి వ్యాపారము. లోపల పోతే మనకు ఎనుములు అవైతే ఉంటాయండి. సో ఆ సైడ్ వినుపుడు ఉంటాయి. ఇంకా చూస్తే ఇవన్నీ మనకు నాటు రకాలు కానీ దేశీయ రకాలు కానీ ఆవులు, తక్కువ ధరలో ఉండే దూడలు, పాడి దూడలు, సో అన్ని రకాలైతే ఉంటాయి. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలో మన ఛానల్ వస్తానని చూసుకోవచ్చు అనమాట. మన ఈ ఏరియాలో ఇంకా మనము ఈ వీడియోలో ఎనుములకు సంబంధించింది కాబట్టి మనం గేదెల గురించి ఎనుముల గురించి మాట్లాడుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ మా ఏరియాలో ఒకప్పుడు అంటే ఒక 20 ఏండ్లకు ముందు, దగ్గర దగ్గర 15-20 ఏండ్లకు ముందు రాయలసీమ ఏరియాలో అనుకుంటే, సో చిత్తూరు డిస్టిక్ కానీ ఇంకా పక్కన ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ ఎనుములు ఉండేటివి. సో అప్పుడు 2 లీటర్లు 3 లీటర్లు ఇచ్చి నాటు ఎనుములు ఉండేటివి అనమాట. సో ఎక్కువ ఇప్పుడు అని చాలా వరకు తగ్గిపోయినాయండి. సో ఎందుకు కారణం ఏమంటే హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు రావడంతో ఈ ఎనుములు అన్నీ తగ్గిపోయినాయి. సో ఎనుముల గురించి, గేదె పాల గురించి మీకు తెలిసిందే, చెప్పాల్సిందే ఏం పని లేదనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అక్కడక్కడ రేర్గా ఉన్నాయి, ఎక్కువ ఏం లేవండి. సో ఎక్కడో ఒకటి అయితే ఉన్నాయి. అందులో కూడా pileru మార్కెట్ అయితే చూపిస్తాను, దాంట్లో ఏదో రేర్ చాలా ఒకటి ఏడో ఒకటో రెండు 2-3 వారాలు కలిపి ఒకటి వస్తుంది, లేకపోతే లేదు. punganuru మార్కెట్లో ఉంటాయి కానీ ముర్రా జాతి ఉండవు. సో నాటు ఎనుములు అయితే ఉంటాయి అనమాట. 2 లీటర్లు లీటరు ఆ విధంగా ఇచ్చేటివి అయితే ఉంటాయి. సో దానికి సంబంధించి కూడా మనం ఏదైనా ఉంటే వీడియోలో కవర్ చేస్తాము. ఇంకా ధరలు, దాంట్లో ధరలు చూసుకుంటే మనకు 25, 30 ఆ రేంజ్లో పడిపోతాయి అనమాట. 25, 30, 35 అయితే ఉంటాయి, ఆ రేట్లో అయితే ఉంటాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే punganuru మార్కెట్లో విజిట్ చేయొచ్చు అనమాట. సో ప్రజెంట్ అయితే మనం మార్కెట్లో అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలో వస్తానే చూడొచ్చు.